Yes, breaking news. వైసీపీకి మరో ఎమ్మెల్యే షాక్ ఇచ్చారు. వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరిపోయారు ఉమ్మడి చిత్తూరు జిల్లా పూతలపట్టు శాసనసభ్యుడు ఎంఎస్ బాబు. ఆయనకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. ఈ ఎన్నికల్లో ఎంఎస్ బాబుకు వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన పార్టీపై ఆగ్రహంతో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు టికెట్ ఇవ్వడంతో రగిలిపోతున్నారు. దీంతో కాంగ్రెస్ లో చేరి హస్తం గుర్తుపై పూతలపట్టులో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు ఎంఎస్ బాబు. దీంతో వైసీపీకి రాజీనామా చేసిన కాంగ్రెస్ లో చేరుతున్న ఎమ్మెల్యేల సంఖ్య క్రమంగా పెరుగుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
వైసీపీకి మరో ఎమ్మెల్యే షాక్ ఇచ్చారు. వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరిపోయారు ఉమ్మడి చిత్తూరు జిల్లా పూతలపట్టు శాసనసభ్యుడు ఎంఎస్ బాబు. ఆయనకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. ఎన్నికల్లో ఎంఎస్ బాబుకు వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన పార్టీపై ఆగ్రహంతో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు టికెట్ ఇవ్వడంతో రగిలిపోతున్నారు. దీంతో కాంగ్రెస్ లో చేరి హస్తం గుర్తుపై పూతలపట్టులో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు ఎంఎస్ బాబు. దీంతో వైసీపీకి రాజీనామా చేసిన కాంగ్రెస్ లో చేరుతున్న ఎమ్మెల్యేల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విజయవాడ కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చూసుకున్నట్లయితే ఏపీలో క్రమక్రమంగా కాంగ్రెస్ కూడా పుంజుకుంటున్నట్లు కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఖచ్చితంగా సునీత, మీరు చెప్పినట్టుగానే ఏపీలో కాంగ్రెస్కి సంబంధించి వైఎస్ sharmila పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజకీయ పరిణామాలు కూడా కొంతవరకు వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఇద్దరు శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వారికి అక్కడే సీటింగ్ సిట్టింగులకి సీట్లు కూడా కేటాయించారు. ఇప్పుడు తాజాగా పూతలపట్టు నుంచి ఎంఎస్ బాబుకి రాజీనామా చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా జరిగిపోయింది. ఇప్పుడు ఆయనకి కూడా సీట్ ఇస్తారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం సార్వత్రిక సంబంధించినటువంటి ఎన్నికలు హడావిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పటి వరకే ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా పూతలపట్టు నుంచి మరో శాసనసభ్యుడు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆయన్ని sharmila సాదరంగా స్వాగతించి పార్టీ కండువా కప్పి పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అక్కడ పూతలపట్టుకు సంబంధించినంత వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో సునీల్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా ప్రకటించడం, ఆయన్ని జగన్ అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సిట్టింగ్గా ఉన్నటువంటి బాబు కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీకి సంబంధించినటువంటి ఎలక్షన్ పాలిటిక్స్ రోజు రోజుకి వ్యూహాత్మకంగా మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలు కలిసినటువంటి నేపథ్యంలో ఆ కూటమికి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు కాకపోవటం, అక్కడ అభ్యర్థులకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరుగుతుండటం, ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా రాజకీయాలకి కేంద్రంగా మారుతుంది. ఇంకోవైపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. పూర్తిగా ప్రచారాలతో ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి నేతలు కూడా దాదాపుగా అభ్యర్థులను ప్రకటన పూర్తి చేశారు. తర్వాత రాజకీయంగా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా మూడో పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా ఏపీకి సంబంధించినటువంటి రాజకీయాల్లో కీలకంగా మారుతుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. వైఎస్ sharmila పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత నుండి కూడా కొంతవరకు రాజకీయం మారుతుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది.
ఎస్ హరీష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే సీఎం జగన్ వద్దనుకున్న క్యాండిడేట్ కి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మళ్ళీ అతను పోటీ చేయబోతున్నారు.
అందులో భాగంగానే తాజాగా మూడో ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్
సునీల్ కి ఎంఎస్ బాబు మధ్య పోటీ ఏ రకంగా ఉండబోతుంది? అండ్ ఇంకో పక్క అన్న వదిలిన బాణాన్నే మళ్ళీ sharmila ఎక్కువ పెట్టబోతుంది జగన్ కి. మరి దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయానికి సంబంధించినటువంటి అంశం కూడా ఇదే రకమైనటువంటి అంశం పైన చర్చ జరుగుతుంది. సునీలు అదేవిధంగా బాబుకు సంబంధించినటువంటి ఆధిపత్యానికి సంబంధించినటువంటి అంశం ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఆల్రెడీ బాబు సిట్టింగ్గా ఉన్నారు, ఐదేళ్ల పాటు శాసనసభ్యుడిగా కూడా పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకో వైఎస్ ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు దాదాపుగా నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఐదు వేల వరకు కూడా ఓట్ బ్యాంక్ ఉంది. అందులో కీలకమైనటువంటి ఓట్ బ్యాంకు మైనార్టీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు చాలా కీలకం అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ ఈక్వేషన్లో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ వర్గాలను ఇప్పటికే ఓన్ చేసుకుని ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఎంతవరకు అందులో ఓట్ బ్యాంక్ని షేర్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
బాబుకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్, గతంలో వచ్చినటువంటి ఓట్ బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, దాదాపుగా నూట యాభై ఒక్క సీట్లలో పోటీ చేసి బరిలో దిగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పూతలపట్టుకు సంబంధించి సిట్టింగ్గా ఉన్నటువంటి శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆ ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎంతవరకు ఉంటుంది, ఓట్ బ్యాంకుకి సంబంధించినటువంటి షేరింగ్ జరుగుతుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి అన్నదమ్ములు ఒక ఒక ఒకనొక సందర్భంలో జగన్ వదిలినటువంటి బాణంగా చెప్పి ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు sharmila కాంగ్రెస్ పార్టీకి పిసిసి బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది.
Right
ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూతలపట్టు నియోజకవర్గంలో నిజంగా అంత భారీ ఎత్తున ఓట్ బ్యాంక్ వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే అక్కడ సిట్టింగ్గా ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో బాబు, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ కూడా సునీల్కి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆ ఓట్ బ్యాంక్ సంబంధించి అలాగే ఉంటుందా, లేదంటే బాబు ఆ ఓట్ బ్యాంక్లో షేరింగ్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా, ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Sunitha.
right Harish, thank you.